どうした ہاں بچا داری ہار مو تو نادیدو فرینڈز کوریبل ہاں سیٹ اپ لا پریزنٹڈ saya bisa terima kasih 山山山のダルト。 ప్రతి వస్తువు కూడా ఈరోజు కడప నగరంలో దొరుకుతూ ఉంది స్టైల్ యూనియన్ ఆర్టీసీ బస్ స్టాండ్ రోడ్లో ఇంకా పదివేల ఫిఫ్టీతో ప్రజలకు కావాల్సిన అన్ని బట్టల అప్డేటెడ్ క్యాజువల్ వేర్ రోజు ఓపెన్ కావడం వారికి ప్రత్యేకంగా అభినందనలు అదే విధంగా కడప నగర ప్రజలందరూ కూడా స్టైల్ యూనియన్కి వచ్చి ఈ సరసమైన నాణ్యమైన ధరలకు దొరికే బట్టలన్నీ కూడా సదుపాయాన్ని వాళ్ళు క్రియేట్ చేశారు స్టైల్ యూనియన్ వాళ్ళు ఈ సదుపాయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని తక్కువ ధరలకు బట్టలు వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చి తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా స్టైల్ యూనియన్ కడపలో ఏర్పాటు చేసినందుకు ఆ కంపెనీ యజమాన్యాన్ని కూడా ప్రత్యేకంగా అభివృద్ధి తెలియజేస్తారు థ్యాంక్ యూ సరే కడపలో ఇప్పుడు కొత్తగా స్టైల్ యూనియన్ ఓపెన్ చేశారా ఇది ఇప్పుడు చూస్తే మీరు క్వాలిటీ సైజ్ చూస్తే లూను లెమన్ ఆ క్వాలిటీని ఎకనామికల్ వేలో తీసుకురావడానికి ప్రయత్నం ఇది ఇప్పుడు మీరు ఏ క్లాత్ చూసినా ఇక్కడ ఒక ఫ్యామిలీ రాగలిగితే స్టాండర్డ్స్ ఏమో మీకు లగ్జరీ బ్రాండ్ స్టాండర్డ్స్ ఉంటాయి కానీ కుటుంబం మొత్తానికి మూడు వేల రూపాయల లోపే అందరికీ బట్టలు స్టైల్ స్టైలింగ్ థ్యాంక్ యూ థ్యాంక్స్ అండి వన్ థర్టీ బ్రాంచెస్ ఉన్నాయండి ఆల్ ఓవర్ ఇండియా ఇక్కడ మీరు ది కరెంట్లీ దిస్ ఈజ్ ద ఫాస్టెస్ట్ గ్రోయింగ్ చైన్ అలాగే కాకుండా మీరు మోడల్స్ కానీ వెరైటీస్ కానీ సిటీలో హైదరాబాద్లో ఏవి వెరైటీస్ అయితే ఉంటాయో సేమ్ స్టాక్ ఇక్కడ లభిస్తుంది సో మీకు స్టైల్స్ విధంగా అడ్వాన్స్డ్ స్టైల్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి ట్రెండింగ్ ఇది నడుస్తుంది మీరు ఎక్కడ చూసినా బాంబే నుంచి బెంగళూరు ఒక్క హైదరాబాద్లోనే ముప్పై స్టోన్లు ఉన్నాయి దీనివి ఇక్కడ మీరు చూసినట్లయితే మహేష్ బాబు శరత్ కుమార్ సిటీలో కానీ ఎవరైనా వెళ్ళగలిగితే చూస్తే అక్కడ హయెస్ట్ సేల్స్ ఉన్న షాప్ ఏది అంటే స్టైల్ యూనియన్ అని వస్తుంది ప్రజెంట్ ట్రెండ్లో సో అది కడపకి తగ్గడం చాలా సంతోషంగా ఉంది అదే ఆ ట్రెండ్స్ కానీ అదే స్టైల్ కానీ బట్ అట్ ద సేమ్ టైం ఎకనామికల్గా తీసుకురావడం అనేది చాలా సంతోషంగా ఉంది సార్ ఇది మా బ్రాండ్ కాదు ఇది మా మల్టీనేషనల్ బ్రాండ్ మేము ఈ జస్ట్ లీజ్ చేస్తాం Direct de company. Ja, yeah. directe company.